నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బా.
నమస్తే, happy Bharat, happy Bharat. Super coat Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుంటారు. ఏంటి పెళ్లి పెళ్లి వీడియోలు చేస్తున్నాం కదా, పెళ్లి కళ వచ్చేసింది నీకు.
మరి తెలియాలిగా అందరికి పెళ్లి డేట్స్ ఏది బాగుంటాయో అవన్నీ.
ఫస్ట్ నువ్వు చేసుకుంటే వాళ్ళకి అందరికి అయిపో, వాళ్ళు కూడా చేసుకుంటారు.
సరే, సూపర్ కోడ్ చెప్పండి మరి. చేసుకో
సూపర్ కోడ్ అంటే ఏం లేదు,
మంచి సూపర్, ఇప్పటి వరకు బాగాలేని కోడ్.
మళ్ళీ సంవత్సరం దాకా మళ్ళీ రాదు ఇది. ఒకటి పది పంతొమ్మిది అక్టోబర్లో ఉంది. అక్టోబర్ ఒకటి ఒకటి అక్టోబర్ పది ఒకటి పది అంతే, వన్ మంతే ఉంది.
రేపు అక్టోబరు.
అబ్బాయిని చూసుకున్నావా? చూసుకోలేదా? చూడండి మరి. సో ఈ మొత్తం ఇదైతే మీరు కూడా చూసుకోకపోతే చూసుకోండి. మళ్ళీ ఇది దాటిపోయిందంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో వస్తుంది. మనం best marriage కూడా చేస్తున్నాం మరుమంగళ ధారణ.
Next year September
సో ఒకటి పది పంతొమ్మిది తారీఖులో చేసుకోవడం అనేది నేను ఇప్పటి వరకు అసలు విషయం ముందుకొద్దాం. భార్యాభర్తల మధ్య ఎప్పటికైనా గొడవలు వస్తాయి,
కామన్
అది కామన్. మీకు తెలుసా భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయని?
తెలుసు.
ఎలా? నీకు పెళ్లి కాలేదుగా
అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి.
మరి మీరు ఎక్స్పీరియన్స్ అయినా
లేదు, జనరల్ గా అంటూ ఉంటారు కదా, ఇన్ జనరల్ గా భార్య చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, అడ్జస్ట్ అవ్వాలని చెప్తుంటారు కదా పెద్దవాళ్ళు.
వస్తాయి. ఎందుకంటే నేను already experience, first marriage divorce, first marriage divorce ఎందుకైంది?
మీకు వచ్చాయా మేడంతో?
గొడవలు కదా. సెకండ్ మ్యారేజ్లో మా మేడం తోటి వచ్చినాయి కాబట్టి మళ్ళీ బెస్ట్ మ్యారేజ్ చేస్తే తగ్గిపోయినాయి. సో ఇక్కడ ఏంటంటే మనము సూపర్ కోడ్లో చేసుకున్నాం కానీ కొన్ని అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. ఇప్పుడు మీరు పది సంవత్సరాలు అయిన సూపర్ కోడ్లో మీకు ఏం గొడవలు రా అంటే వస్తాయి వస్తాయి, ఇది కామన్.
వస్తాయి
సూపర్ కోడ్లో చేసుకున్నాం కానీ గొడవలు వస్తాయి, కానీ విడిపోరు, నష్టపోరు.
ఓకే.
ఈ ఇలా యూట్యూబ్లలో రచరచ రంబోలా కాదు, అది సూపర్ కోడ్ ఉన్న టాలెంట్.
ఓకే.
వేరే దాంట్లో చేసుకున్నాను అనుకో, పెట్రోల్కు అగ్గిపుల్లకు ఉన్న సంబంధం ఉంటుంది, ఉంటుంది కదా, అర్థమైందా? మాకు కూడా గొడవలు వస్తాయి, మాకు కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తుంది, మాకు కూడా హెల్త్ ప్రాబ్లం వస్తుంది, కానీ సూపర్ కోడ్ కవర్ చేస్తుంది.
ఓకే.
అంటే దెబ్బ తగిలింది ఆయింట్మెంట్ లాగా ఉపయోగపడుతుంది అది. అందుకోసమే సూపర్ కోడ్లో చేసుకోకుండా అపర కుబేర్లు అయిపోతారా అని కామెంట్ చేయడం కాదు. అయినారు వాళ్ళు, నేను అయినాను. ఇప్పుడు సుధామూర్తి గారి ఫిబ్రవరి పది, ప్రిన్స్ మహేష్ బాబు గారిది పదవ తారీఖు, చంద్రబాబు నాయుడు గారిది పదవ తారీఖు, సుమా గారిది పదవ తారీఖు, రోజా గారిది పదవ తారీఖు, మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ సార్ గారిది పదవ తారీఖు, జిన్పింగ్ గారిది చైనా ఒకటో తారీఖు, ఇలా ఇంతమందికి ఉన్నాయి. బిల్ గేట్స్ది ఒకటో తారీఖు, మార్క్ జుకర్బర్గ్ పంతొమ్మిదో తారీఖు, ఇంతమంది ఎగ్జాంపుల్ ఉన్నాయిగా. అంతేందుకు యండమూరి వీరేంద్రనాథ్ ఆయన పదవ తారీఖు, ఇలా ఇంతమందికి ఉన్నాయి కాబట్టి వీళ్ళు సక్సెసే కాదా నేను చెప్పిన వాళ్ళందరుగా.
అయ్యో, సూపర్ సక్సెస్ఫుల్.
మళ్ళీ నాది కూడా అక్టోబర్ ఒకటో తారీఖు, మా చెల్లెది అక్టోబర్ ఒకటో తారీఖు, మా పెద్ద వీళ్ళందరికీ నేను బెస్ట్ మ్యారేజ్ చేశాను. మా పెద్దన్నయ్యది కూడా ఆగస్టు జూలై పదో తారీఖు అనుకుంటా. అలా మా నాన్న కూడా అంటే వాళ్ళ మ్యారేజ్ డేట్ బాగాలేదు కానీ నేను ఇలా అయిపోయాను, మా అమ్మ నాన్న కూడా చేశాను నేను ఇలా బెస్ట్ మ్యారేజ్. అందరు మా ఊళ్ళో ఇలా ముక్కు మీద ఇదేంది ఇన్ని సంవత్సరాలకు పెళ్లి చేస్తున్నాడు అని అందరు అనుకున్నారు. కానీ మా దోమకొండలో మార్కండేయ టెంపుల్లో ఉదయం మూడు నుంచి ఆరు గంటల మధ్య చేశాను. మా చెల్లికి చేశాను, మా పెద్ద చెల్లికి చేశాను, మా అన్నయ్య మా పెద్దన్నయ్యకి చేశాను, మా అమ్మకి చేశాను, మా అమ్మ నాన్నకి నేను చేసుకున్నాను, బాగున్నాం. ఓకేనా? సో అందుకోసమే మా ఫ్యామిలీనే చేశాను, ఒక్కరు చేసుకోలేరు.
ముందు మీ ఫ్యామిలీలోనే చేశారు.
మా రెండో అన్నయ్య నమ్మలేడు, చేసుకోలేము. చేసుకోలేము నమ్మకపోతే మేము ఏం చేయలేం, నమ్మితే చేస్తాం. ఇప్పుడు మా ఇంట్లో కూడా, ఇప్పుడు మా ఇంట్లో అందరూ చేశాను, మా రెండో అన్నయ్య నమ్మలేడు, చేయలేము. నమ్మితే చేశాం అందరికీ. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నట్టే మీ ఇంట్లో కూడా ఉంటారు, కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు.
అవును.
నమ్మని వాళ్ళ గురించి మనం ఏం చేయలేంగా, నమ్మితేనే సొమ్ము. సో అట్లా ఇది అందరికీ నేను చేయాలనుకున్నాను, కానీ మీరు నమ్మాలిగా, పద్ధతులు పాటించాలిగా. అందుకోసం సూపర్ కోడ్లో ఫస్ట్ అసలు మ్యారేజ్ చేయకముందు ఫస్ట్ మ్యారేజే వన్ టెన్ నైన్టీలో చేసుకో. ఇప్పుడు అక్టోబర్లో వస్తుంది. మీరు అంటారు గురుగారు మీరు చెప్తున్నారు కానీ పంతులు గారు ముహూర్తాలు లేదంటే అంతే. ఇప్పటిదాకా ముహూర్తాలు వీళ్ళే పెట్టింది కదా ఇప్పటి వరకు, మరి నాకు కూడా ముహూర్తాలు పెట్టినారు కదా వెళ్ళే, మరి డైవర్స్ నాకు వచ్చింది కదా. ఎంత నూట యాభై సంవత్సరాలు పంచాంగం రాయించిన ఆ పంతులు గారికే ప్రాబ్లం ఉంది. సో అందుకోసమే ఇది అనుభవంతో చెప్తున్నాను కాబట్టి నమ్మితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. బ్రహ్మముహూర్తంలో చేసుకోమంటున్నా ఉదయం మూడు నుంచి ఆరు గంటల మధ్య. సో అది కంపల్సరిగా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. రాబోయే రోజుల్లో మీకే తెలుస్తాయి. మాకు పెళ్లి చేసుకున్న తర్వాత పది సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల తర్వాత వీటి రిజల్ట్స్ దొరికాయి. ఇప్పుడు రెండు వేల పదిహేనులో నాకు జరిగింది అక్టోబర్ ఫస్ట్కి, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఇప్పుడు అక్టోబర్ ఫస్ట్ అయితే టెన్ ఇయర్స్ అవుతుంది, nine years complete.
ten years
ఇప్పుడు నేను ఎలా ఉన్నాను? రిచ్గా లేనా?
రిచ్గా ఉన్నారు.
నేమ్, ఫేము, గోల్డ్, వాచ్, వా వా అన్న ఇది సొంత ఆఫీసు, సొంత ఇల్లు, సొంత కారు, అన్నీ సొంతమే, ఓన్ హౌజు అంటారుగా.
ఆఫీసు.
అలానే ఒక ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేసాం మేము. అలా వీళ్ళకి ఇప్పుడు మధ్యకాలంలో ఓపిక లేదు, వీళ్ళకి దాన్ని అలా అయింది గురుగారు వన్ మంత్ ఏంటి పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా పదిహేను సంవత్సరాల తర్వాత పిల్లలు పుట్టారు. అట్లా మీరు ఏ సమస్యతో వచ్చినా, మీరు ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి, సీఎం కావాలి, పిఎం కావాలి, పెద్ద పెద్ద టార్గెట్స్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో చాలామంది రహస్యముల యోగ యాగం చేస్తారు, కామాఖ్య దగ్గరికి పోతున్నారు. పోయిన వాళ్ళ సంగతి అంతా ఏమైంది ఇప్పుడు? మళ్ళా రివర్స్ కాలే. ఇప్పుడు లాస్ట్ ఇయర్ కేసీఆర్ గారు గెలుస్తారని రాజశ్యామల యాగం ఎన్నో చేశారు, మరి వీళ్ళంతా చేసినారు కదా. ఫస్ట్ సారి గెలిచారు, సెకండ్ సారి గెలిచారు, థర్డ్ టైం నేను ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో ఒక వీడియో చేశా. కేసీఆర్ సారు, కవితక్క, కేటీఆర్ గారు మీ మ్యారేజ్ డేట్ బాగలేవు, మీరు రండి, మీకు బెస్ట్ మ్యారేజ్ చేస్తే ఇంకా మంచి యోగం ఉంటుంది అన్నారు. ఎవరైనా వినిపించుకున్నారా? వినిపించుకోలే. ఇప్పుడు ఈ వీడియోస్ కూడా వినిపించుకుంటారా? వినిపించుకోరు. వాళ్ళు రీ మీరు ఎన్ని యాగాలు చేసినా ఎన్ని యోగాలు చేసినా ఒక నంబర్ ఉంది. ఆ నంబర్లు మా సరిగా లేకపోతే మీరు పడిపోయారుగా. జస్ట్ వాళ్ళు ఏమంటున్నారు, వన్ పర్సెంట్ ఓట్లే మాకు మిస్ అయినాయండి. ఆ వన్ పర్సెంటే ఇది.
ఓకే.
Super code. ఈ వన్ పర్సెంటే సూపర్ కోడ్. ఇప్పుడు అంతెందుకు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నాలుగోసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారంటే మరి ఆయనకి ప్రధానమంత్రి అయ్యే యోగాలు ఉన్నా కానీ ఎందుకు కాలేడు అంటే ఆంధ్ర ప్రజలు, ఆంధ్ర మనకు తెలుగు వారిని మనం డెవలప్ చేయాలని మొదటి నుంచి అంటున్నాడు.
అవును.
ఇప్పుడు సెంట్రల్లో కీలకమయ్యాడు లేదా చంద్రబాబు నాయుడు? కొట్టండి గూగుల్లో ఆయన మ్యారేజ్ డేట్ ఏంటో, పదో తారీఖు వస్తుంది. నరేంద్ర మోడీ సార్ గారు ప్రధానమంత్రిగా మూడు సార్లు, మరి సీఎంగా మూడు సార్లు అయ్యారు కదా, కొట్టండి డేటు పదో తారీఖు వస్తుంది. అట్లా పూలు అమ్మినా పాలు అమ్మినా అంటాడు కదా మల్లారెడ్డి, కొట్టండి marriage date. Ranganandan marriage date కొట్టండి, హరీష్ రావు మ్యారేజ్ డేట్ కొట్టండి. వీళ్ళు ఉన్నాయి మంచి డేట్లు, మంచి డేట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అక్కడ దాకా వచ్చారు. ఇంకా దాన్ని సూపర్ కోడ్ చేసుకుంటే మంచిది. అట్లా నేను అనేది ఏ పార్టీ అయినా ఏ లీడర్ అయినా దేశం అయినా ప్రపంచం అయినా మంచి డేటు, మం ఏ హీరో అయినా సరే, ఏ కామన్ మ్యాన్ అయినా సరే ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో పెళ్లి చేసుకుంటే అది మొత్తం కూడితే వన్ వస్తే దాని one and one super code అంటారు. One and one super code. ఈ సూపర్ కోడ్లో పెళ్ళిళ్ళు చేసుకున్నా, గృహప్రవేశాలు చేసినా, కారు కొన్నా, కొత్త కంపెనీ స్టార్ట్ చేసినా యాపిల్ కంపెనీ లాగా నంబర్ వన్ ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా. అదే యాపిల్ కంపెనీ కూడా సూపర్ కోడ్లో ఉంది. అది ఈ లెక్కను మీరు అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. Happy Bharat, happy world.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరూ గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రతి నెల ఒకటో తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా.
అవును.
సో ఆ అక్టోబర్లో మనకు ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, ఓకేనా. తర్వాత మనకు numerology తర్వాత పామిస్ట్రీ, పామిస్ట్రీ వేదిక్ పామిస్ట్రీ మనకు పదవ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసెస్. తర్వాత అక్టోబర్ ఆరవ తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు Vedic vastu three sixty degrees మూడు వందల అరవై డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
Okay.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
Okay.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ classes ఇవి జరుగుతాయి.
Astrology,
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ numerology అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
yoga classes.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. H R C health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను నాలుగు సంవత్సరాలు.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నాను.
చేసుకుంటున్నాను.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.